మనకు ఇది వచ్చేసి నక్షాపానది అండి. నక్షాపానది మనకు ఈ ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. సైట్ వచ్చేసి రెండు ఎకరాల site, pure red soil, clear title. ఇది వచ్చి రోడ్ కూడా పెద్దగా ఉందండి. ఈ తోటకు వస్తుంది చూడండి, తోట, జాలి ఫెన్సింగు, సోలార్ సిస్టమ్ అంతా పెట్టారు. మొత్తం పదహారు ఎకరాలు ఎక్సలెంట్ ఉంది బిట్టు. దీనికి ఆపోజిట్లోనే మనకు ఆపోజిట్లోనే రెండు ఎకరాలు pure red soil, clear title. Village నుంచి వెళ్ళి ఒక వన్ అండ్ హాఫ్ రెండు కిలోమీటర్లు వస్తుంది మొత్తం నక్ష రోడ్డు. చాలా బాగుంది, ప్లెయిన్ ల్యాండ్. తోట పర్పస్, గెస్ట్ హౌస్ పర్పస్ కట్టుకోవడానికి మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ. చుట్టూ తోటలే ఉంటాయండి దీనికి. ఇప్పుడు ఆ సందులో ఒక తోట ఉంటుంది, అగో అది ఆ కడీలు వేసింది కదా, అది తోట దారి అది. మళ్ళీ దీని ఆపోజిట్లో ఒక తోట ఉంటుంది. ఇది ఒక సైటు. ఇది మొత్తం టూ ఏకర్స్, డైరెక్ట్ రైతు దగ్గర ఉండే ఉంది. మనకు బచ్చన్నపేట మండల్, జనగాం డిస్టిక్, బచ్చన్నపేట మండల్, కొన్నే విలేజ్ రెవెన్యూ పరిధిలోకి వస్తుంది. వెనకొచ్చేసి ఆ చెట్ల దాకా వస్తుంది. స్క్వేర్ వస్తుందండి, రెండు ఎకరాల site, pure red soil, square bit. వెనక వచ్చేసి ఆ చెట్ల దాకా వస్తుంది. ఇప్పుడు ఈ గుబురు చెట్టు ఉంది కదా, అక్కడి నుంచి ఆ చెట్లు బార్డరు వచ్చేసి ఆ చెట్ల బార్డర్ అది. ఇట్లా ఈ కొంచెం మనకు మన ఏంటంటే లెవెల్ చేద్దామని చూసిర్రు. అది వచ్చేసి తోట. ఆ కారు ఉంది కదా, అది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అది. అక్కడ పక్కన ఫామ్ హౌస్ ఉంది, అగో అది ఫామ్ హౌస్ అది. అగో అది వచ్చేసి ఇంకో తోటకు వెళ్ళే రోడ్డు. ఆ తోట వచ్చేసి అగో వెనక తోట ఉంటుంది ఒకటి. మంచి లొకేషను, అన్ని తోట కల్చర్ ఉన్న ఏరియా, చాలా బాగుంటుంది సైటు. ఇటు వచ్చేసి ఆ చింత చెట్టు ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది. మన రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది మనకు. ఇది వచ్చేసి అటు ఈస్ట్ ఫేస్ రోడ్ వస్తుంది, ఇటు వచ్చేసి నార్త్ ఫేస్ రోడ్ వస్తుంది. అంటే వాళ్ళు పద్దెనిమిది ఫీట్ల ఇరవై ఫీట్ల వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ రైతుకు వచ్చేసి వెనక ఇంకా ల్యాండ్ ఉంటుంది వాళ్ళకి, ఇంకా పది పదిహేను ఎకరాల దాకా ఉంటుంది ల్యాండ్. మనకు ఫ్రంట్ సైడ్ కార్నర్ సైట్ ఇస్తాడు. East facing north east corner bit రెండు ఎకరాలు, ఆపోజిట్లో మంచి మామిడి తోట. ఈ సైట్ అయితే సాయిల్ పరంగా కానీ అన్నిటికీ అనుకూలంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది సైటు, మంచి ఛాన్స్ ప్రాపర్టీ.
మార్కెట్ లేదు, తక్కువ ధరలో వస్తున్నాయి కదా, రేట్ పడిపోయింది కదా అని ఎప్పుడు అనుకోకండి. చాలా మిస్టేక్ అది. మనం భూమి విలువ అనేది ఎప్పుడు పడిపోదు. మనము భూమి విలువ అనేది మార్చుకోవాలి. తోటనో గెస్ట్ హౌస్ ఏదో ఒకటి కల్టివేషన్ చేసుకుంటూ ఉంటే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది రెండే, ఇది మొత్తం పదహారు ఎకరాల మామిడి తోట అండి. ఎక్సలెంట్ ఉంది. ఆ తోటకు ఆపోజిట్లో site, north east corner bit, direct రైతు దగ్గర నుండే, జనగాం డిస్టిక్, బచ్చన్నపేట మండల్, కొన్నే రెవెన్యూ విలేజ్. సాయిల్ పరంగా చూడొచ్చండి మీరు, red soil, pure red soil, చాలా బాగుంటుంది. మనకు స్క్వేర్ వస్తుంది ఆ చింత చెట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా వెనుక ఆ చెట్లు, ఇటు రోడ్డు ఇటు రోడ్డు.